Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 130 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 48,497 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ చూసుకుంటే 48,359 లోయెస్ట్లో, హైయెస్ట్ వచ్చేసి 48,709. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ కనుక చూసుకుంటే మీకు ఒక 500 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఈరోజు మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ ఏం చెప్పాం ఫ్రెండ్స్, మార్కెట్ 1 వీక్ క్యాండిల్ కనుక, అదే 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే మార్కెట్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిందంటే మనకి యాక్చువల్లీ నిన్న బయర్స్ కంట్రోల్లో ఉన్న మార్కెట్ గ్యాప్ డౌన్లో ఎప్పుడైతే ఓపెన్ అయిందో అప్పుడు మార్కెట్ అనేది ఒక బేరిష్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఓకేనా? సో ఎప్పుడైతే మార్కెట్ అనేది ఒక గ్యాప్ డౌన్లో అయిందో మార్కెట్ ఆబ్వియస్లీ కొంచెం రికవరీ అవుద్ది, దాని తర్వాత ఫాలో అవుద్ది అని ఎక్స్పెక్ట్ చేశాను. సేమ్ అదే విధంగానే జరిగింది. సో మార్కెట్ కనుక చూస్తే గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత చూస్తే ఒక బిగ్ రికవరీ కనిపించింది, ఒక బిగ్ రిజెక్షన్ కూడా కనిపించింది. ఈ రికవరీ అయిన టైంలోనే నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఓకే ఇంకా మార్కెట్కు ఎప్పుడైతే పాజిటివ్గా ఇదైందో మార్కెట్ ఖచ్చితంగా ఇంకా పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. అందుకే మనకి ఈ లెవెల్ వరకు మార్కెట్ వెళ్తుందని మనకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ ఒక రెసిస్టెన్స్ జోన్ ఉంది, ఈ లెవెల్ వరకు మనకి మార్కెట్ వెళ్తుందని తెలుసు కాబట్టి ఈ మిడిల్ ఆఫ్ the టైంలో నేను ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను కాల్ ఆప్షన్ తీసుకొని సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ కొంచెం మొమెంటం అయితే ఒక ట్రాప్ అయితే గురి చేసింది, మార్కెట్ ఫాలో అవుద్దనే సైన్ అయితే ఇచ్చింది. చాలామంది ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ చాలామంది ట్రాప్ గురైపోతారు అనమాట. ఎందుకంటే మార్కెట్ ఒక బిగ్ రిజెక్షన్, దాని తర్వాత ఇక కన్ఫర్మేషన్. సో ఇక్కడ ఎంట్రీ తీసుకుంటారు చాలామంది. సో వాళ్ళకైతే ఈరోజు లాస్ వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ట్రేడ్ మనం ఏ విధంగా తీసుకోవచ్చు అంటే, ఎప్పుడైతే ఇక్కడ ఒక బౌన్స్ బ్యాక్ అయిందో మార్కెట్, నెక్స్ట్ క్యాండిల్ చూసారా, నెక్స్ట్ క్యాండిల్ కూడా మార్కెట్ కంప్లీట్గా రికవర్ అయింది. సో ఎప్పుడైతే ఈ లెవెల్లో ఉందో ఈ నెక్స్ట్ క్యాండిల్ కూడా మనకు ఒక బుల్లిష్ క్యాండిల్ ఉంటుందో మనకు క్లియర్గా తెలుసు అనమాట. ఇక్కడ మనం ఎంట్రీ తీసుకోవచ్చు, కానీ మనం అంటే ఫ్రైడే మార్కెట్ అంత పెద్ద మొమెంటం ఉండకపోవచ్చు అని ఎక్స్పెక్ట్ చేసాను. ఎందుకంటే యాక్చువల్లీ మార్కెట్లో గ్యాప్ అప్ అయితే ఒక మంచి మొమెంటం ఉండేది, గ్యాప్ డౌన్ అయింది కాబట్టి అంత పెద్ద మొమెంటం ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా, ఎందుకంటే మార్కెట్ అనేది ఫాలో అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంది కాబట్టి. అలాగని రికవరీ ఛాన్స్ చాలా ఎక్కువ ఉందంటే అది కూడా లేదు. గ్యాప్ అప్ అయితేనే రికవరీ ఉంది, గ్యాప్ డౌన్ అయితే మాత్రం రికవరీ అనేది లేదు. సో అందుకని మనం ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట నెక్స్ట్ ట్రేడ్. దాని తర్వాత మార్కెట్ చూస్తే మార్కెట్ ఒక బిగ్ ఫాల్ జరిగింది, మళ్ళీ ఈ రేంజ్ నుంచి మళ్ళీ రికవరీ జరిగింది. సో ఇంకా ఇదే రేంజ్లో అయితే కన్సల్టేషన్ జోన్లో ఉంది. సో ఈ జోన్ని మనం మండే ఏం చేసుకుందాం అంటే ఇది నో ట్రేడ్ జోన్ కింద పెట్టేసుకుందాం. ఎందుకంటే ఈ జోన్లో మనం ఎంట్రీ తీసుకుంటే కొంచెం రిస్క్ అనమాట మండే మార్కెట్. ఓకేనా? సో మండే మాత్రం ఈ రేంజ్లో ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు. ఈ రేంజ్ దాటితేనే మీరు ఎంట్రీ ఓపెనింగ్ అయితేనే గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ ఈ రేంజ్లో ఓపెన్ అయితేనే ఎంట్రీ అనేది తీసుకోండి. ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు. ఇది నో ట్రేడ్ జోన్ కింద పెట్టుకోండి. ఓకేనా? కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి. ఓకేనా? నేను ఇంకా మార్కెట్ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం ఒక మంచి రికవరీ జరుగుతుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.